ఈరోజు నాగపంచమి సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మోక్ష తనకు పుట్టబోయే బిడ్డ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. డాక్టర్ ఇచ్చిన స్కానింగ్ రిపోర్ట్స్ని ప్రొఫెసర్కు చూపించడంతో ప్రొఫెసర్ కూడా మోక్షతో ఇలా చెప్తూ ఉంటాడు. పిండం అబ్నార్మల్గా ఉంది అంటే బిడ్డ కూడా అబ్నార్మల్గానే పుడుతుందేమో మోక్ష. ఒకవేళ అంగవైకల్యంతో పుడితే మనం ఏం చేయలేం కదా, అందుకే కొద్ది రోజుల తర్వాత మళ్ళీ స్కానింగ్ తీసి అప్పుడు ఆలోచిద్దాంలే అన్న మాటలను గుర్తు చేసుకుని ఆందోళన పడుతూ ఉంటాడు. ఒకవేళ తనకు అలాంటి అంగవైకల్యం కలిగిన బిడ్డ పుడుతుందేమో అని భయపడుతూ ఉంటాడు. మోక్షని గమనించిన పంచమి, మీరు మన బిడ్డ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నట్టున్నారు మోక్షబాబు, దాని గురించి మర్చిపోండి. మా అమ్మ నా చేతుల్లో పెరగాలి అన్న ఆశతోనే నా కడుపులో పుడుతుంది. అలాంటప్పుడు మా అమ్మ నన్ను మోసం ఎలా చేస్తుంది? నేను కూడా నా తల్లిని చూడలేదు కాబట్టి నా కంటికి అందంగా కనపడేలా పుడుతుంది. మీరు బెంగ పెట్టుకోకండి. అందంగా ఉండే బిడ్డని కని మీ చేతుల్లో పెట్టే బాధ్యత నాది. ఇక ఆ విషయం మర్చిపోండి అని పంచమి ధైర్యం చెప్పడంతో, నేను ఆలోచిస్తున్నది నీ గురించే పంచమి. ఒకవేళ బిడ్డ అలా పుడితే నువ్వు బాధపడతావేమో అని ఆలోచిస్తున్నాను. అయినా నువ్వే అంత ధైర్యంగా మాట్లాడుతుంటే నాకు కూడా చాలా ధైర్యంగా ఉంది పంచమి అని మోక్ష చెప్పడంతో, మీరు నా భర్తగా దొరకడం నా అదృష్టం. మీ ప్రేమ పొందిన నేను చాలా అదృష్టవంతురాలని. నేను నాగకన్య అని తెలిసి కూడా మీరు భయపడకుండా ధైర్యంగా నేనే భార్యగా ఉండాలి అనుకున్నారు. చివరికి నా కోసం మీ ప్రాణాలను కూడా ఇవ్వడానికి సిద్ధపడ్డారు. అందుకు నేను ఏమిచ్చినా మీకు తక్కువే మోక్షబాబు. అందుకే అందమైన పాపాయిని మీ చేతుల్లో పెడతాను అని పంచమి చెప్తూ ఉంటుంది. పంచమి గార్డెన్లో కూర్చొని పూలల్లుకుంటూ ఉంటే జ్వాలలో ఉన్న గరుడ శక్తి ప్రేరణ వల్ల జ్వాల పంచమి దగ్గరకు వచ్చి అదో రకంగా చూస్తూ ఉండడంతో భయపడిపోయిన పంచమి, ఏంటి విచిత్రంగా చూస్తున్నారు, ఏం చేయబోతున్నారు అని భయపడుతూ అడుగుతుంది. కానీ జ్వాల నేరుగా వచ్చి పంచమి గొంతు పట్టుకోవడంతో పంచమి భయపడిపోయి తర్వాత విదిలించుకుని లోపలికి పరిగెడుతూ వెళ్ళిపోతుంది. డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ టిఫిన్ చేయడం కోసం కూర్చొని ఉంటే పంచమి మాత్రం రాదు. పంచమి రాలేదేంటి అని అందరూ అనుకుంటూ ఉంటారు. అంతలో మోక్ష వచ్చి తనకు ఆకలిగా లేదంట బామ్మ అని చెప్పడంతో, ఆకలి లేదని చెప్తే నువ్వెలా గమ్మునొచ్చావు మోక్ష, ఇప్పుడు తను అసలు తినకుండా ఉండకూడదు అని బామ్మ చెప్తూ ఉంటే, పంచమికి నేనే తీసుకెళ్తాను బామ్మ అని జ్వాల చెప్తుంది. అందరూ ఆశ్చర్యపోతారు. చిత్ర అయితే ముఖాన్ని అడిగేస్తుంది. ఏంటక్కా నువ్వు తీసుకెళ్తావా, మీ ఇద్దరికి క్షణం పడదు కదా, పిల్లి ఎలుకల్లాగా కొట్టుకుంటూ ఉంటారు, భోజనం తీసుకెళ్తానంటే ఆశ్చర్యంగా ఉందక్క అని చిత్ర అడగడంతో, ఎప్పుడూ ఒకేలాగా ఉంటామా ఏంటి, ఇద్దరం గర్భంతో ఉన్నాము, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి కదా అని జ్వాల అంటుంది. నేను కోరుకునేది కూడా అదే జ్వాల, మీరిద్దరూ కలిసిమెలిసి ఉంటే నాకంతే చాలు, మీకేం కావాలన్నా చేసి పెడతాను అని వైదేహి కూడా చెప్తుంది. పంచమికి నేనే తీసుకెళ్తానులే అని మోక్ష పంచమి కోసం టిఫిన్ తీసుకెళ్తాను అని అంటూ ఉంటే, నేను తీసుకెళ్తానులే మోక్ష, నువ్వు కూర్చొని తిను అని మోక్ష వాళ్ళమ్మ అంటుంటే, లేదులే అమ్మా, నేనే తీసుకెళ్తాను, నేను తర్వాత వచ్చి తింటానులే అని తను టిఫిన్ తీసుకుని పంచమి దగ్గరికి వెళ్తాడు. ఇంట్లో వాళ్ళందరూ నీ మీద చాలా ప్రేమ చూపిస్తున్నారు పంచమి, నాకే ఆశ్చర్యం వేసింది. అసలు జ్వాలా వదినైతే నేనే టిఫిన్ తీసుకెళ్తాను అని చెప్పింది, నేనైతే ఆశ్చర్యపోయాను. ఇదంతా మనకు పుట్టబోయే బిడ్డ వల్లే అని నేను అనుకుంటున్నాను పంచమి అని మోక్ష చెప్తూ ఉంటాడు. పంచమి మనసులో ఇలా అనుకుంటుంది, జ్వాల చేసిన పనిని మోక్ష బాబుకి చెప్పి బాధ పెట్టడం ఎందుకులే అనుకుని, నేను మీకు పనులు చేసి పెట్టాల్సింది పోయి మీ చేత సేవలు చేయించుకుంటున్నాను, నన్ను క్షమించండి మోక్ష బాబు అని పంచమి అంటుంది. అలా అనకు పంచమి, నువ్వు నాకు ఎంతో చేశావు, ఆఖరికి నాగగండం నుంచి కూడా నా ప్రాణాలు కాపాడావు, ఏం చేసినా నీకు తక్కువే అని మోక్ష అంటూ ఉంటాడు. కరాళి నాగేశ్వరి మాట్లాడుకుంటూ ఉంటారు. కరాళి అయితే నాగేశ్వరితో చెప్తూ ఉంటుంది, నేను గరుడ రాజుని ప్రసన్నం చేసుకుని గరుడ శక్తిని పొందాను. ఆ శక్తిని మీ ఫణీంద్రలోకే పంపించాను. ఆ ఫణీంద్రని ఇప్పుడు గరుడ శక్తిగా మార్చి జ్వాల కడుపులో ప్రవేశపెట్టాను అని చెప్తూ ఉంటుంది. నాగేశ్వరి అయితే కరాళి మాటలు విని భయపడిపోతుంది. ఎక్కడ తన మహారాణిని చంపేస్తుందో అని భయపడుతూ ఉంటుంది. తర్వాత జ్వాల పాయసం చేసి అందరికీ ఇచ్చి పంచమికి కూడా ఇస్తూ ఉంటుంది. కానీ జ్వాలను చూస్తేనే భయపడిపోతున్న పంచమి పాయసం తీసుకోవడానికి కూడా భయపడిపోతూ ఉంటుంది.